వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని ప్రియుడితో భర్తను భార్య చంపించేసిన ఘటన అనకాపల్లి జిల్లా చీడికాడలో చోటు చేసుకుంది. ఈ నెల 14న తురువోలులో భర్త డేగల చిన్నను ప్రియుడితో భార్య చంపించింది. అనంతరం రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రమాద ఘటనపై అనుమానం వచ్చిన పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టగా అసలు నిజం బయటపడింది. హత్యకు సంబంధించి భార్య కొండమ్మ, ప్రియుడు గణేష్, వీరికి సహకరించిన శివలను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
జరుగుతుంది, అదే చెప్తున్నాను.
Anakapalli district, Anakapalli sub division limits Cheedikada police station, Kotapadu circle Cheedikada police స్టేషన్లో ఇనీషియల్గా 304A self accident కింద రిజిస్టర్ చేశాము ఒక క్రైమ్. కానీ సబ్సిక్వెంట్ ఎస్ఐ గారు క్రైమ్ సీన్కి వెళ్ళి on identifying the dead body ఆయనకి సస్పీషియస్గా అనిపించి పిఎంఈ రిపోర్ట్ ద్వారా మేము ఈ కేసుని మర్డర్కి ఆల్టర్ చేయడం జరిగింది. దీంట్లో తెలిసింది ఏంటి అంటే, గోయింగ్ ఇన్ టు the facts, ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో, డిసీజ్డ్ వైఫ్ ఎవరైతే ఉందో A1 Kondamma, ఆమె అండ్ ఆమె ఈ తెనాలికి ఈ కూలి పనులకు వెళ్ళినప్పుడు A2 ఎవరైతే ఉన్నాడో అతనితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఒక ఇల్లిసిట్ రిలేషన్ కింద కన్వర్ట్ అయ్యి సబ్సిక్వెంట్గా వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఈ హస్బెండ్ని చంపటానికనేసి అనుకున్నారు. దీంట్లో భాగంగానే ఎవరైతే A2 ఉన్నాడో A3ని తీసుకుని, శివకుమార్ని తీసుకుని ఈ చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్కి వచ్చి భోగి రోజున ఈవిడతో కలిసి వెళ్ళి ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని ఈ తల తీసుకెళ్లి తాడి చెట్టు కొట్టి తాడుతో మెడ బిగించి చంపటం జరిగింది. తద్వారా అతను చనిపోయాడు. సబ్సిక్వెంట్గా వీళ్ళిద్దరూ తెనాలి వెళ్ళిపోయారు. ఈ లేడీ ఇంటికి వచ్చేసి ఈ హస్బెండ్ కనిపించట్లేదు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. తద్వారా విలేజ్ ఎల్డర్స్ వీళ్ళంతా వెళ్ళి సర్చ్ చేస్తే ఈయన బై యాక్సిడెంట్ చనిపోయినట్టు ప్రొజెక్ట్ చేసింది. కానీ based on investigation and investigative facts ఇది ప్యూర్లీ మర్డర్ కింద మేము సస్పెక్ట్ చేసి ఈ A1, A2, A3ని మేము పట్టుకోవటం జరిగింది.